అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కదంబ వృక్ష మహిమ. కదంబ వృక్షాన్ని రుద్రాక్షాంబ అని కూడా అంటారు. ఇది ఆకురాల్చదు, ఎప్పటికీ ఆకుపచ్చగా ఉంటుంది, నీడను బాగా ఇస్తుంది, అడవులలో ఎక్కువగా పెరుగుతుంది. దీని పూలు గుండ్రంగా ఉంటాయి. దీని పుష్పాల నుంచి అత్తర్లు కూడా తయారు చేస్తారు. దీని కలపను బొమ్మల తయారీకి ఉపయోగిస్తారు. ఈ మొక్క పెరిగేందుకు ఓ మోస్తరు నీరే సరిపోతుంది అంటారు. ఉష్ణమండల ప్రాంతాల్లో విరివిగా లభిస్తుందంటారు. పురాణాల్లో కదంబ వృక్షం. ఈ కదంబ వృక్షానికి పురాణాల్లో రెండు రకాల పేర్లు ఉన్నాయి. ఉత్తర భారతంలో దీన్ని కృష్ణ వృక్షమని, దక్షిణ భారతంలో పార్వతీ వృక్షమని అంటారు. ఈ వృక్షానికి కృష్ణుడికి చాలా సంబంధం ఉంది. రాధాకృష్ణుల ముచ్చటలు ఈ వృక్షం నీడలోనే జరిగాయంటారు. అందుకే కృష్ణ వృక్షము అంటారని పురాణాలు చెబుతున్నాయి. దక్షిణాదిలో అమ్మవారిని కదంబ వనవాసిని, అలాగే దీనికి పార్వతీ వృక్షమని కూడా పేరు. నేటి మీనాక్షి అమ్మవారి ఆలయం ఉన్న ప్రాంతమే కదంబవనమని అంటారు. ఏది ఏమైనా అన్నా చెల్లెళ్ళు నారాయణ నారాయణులకు ఈ వృక్షానికి చాలా సంబంధం ఉందని చెబుతారు. హనుమంతుడి పుట్టుకకు మూలం కదంబం. అమ్మవారిని కదంబ వనవాసిని అంటారు. సాక్షాత్తు పార్వతీ స్వరూపం ఈ వృక్షం. గార్ధబాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుని గురించి తపస్సు చేసి భూమి మీద మనుష్యులతో జంతువులతో మరణం లేకుండా ఉండాలని వరం కోరుతాడు. శివయ్య తదాస్తు అని అంతర్ధానమవుతాడు. వరగర్వంతో దేవలోకం చేరి ఇంద్రుణ్ణి తరిమి కొడతాడు గార్ధబుడు. దీంతో దేవేంద్రుడు విష్ణుమూర్తిని వెంట పెట్టుకుని పరమేశ్వరుణ్ణి చేరతాడు. గార్ధబాసురుని చంపమని కోరతాడు శ్రీ మహావిష్ణువు. అయితే తాను వరమిచ్చిన విషయం చెబుతాడు శివయ్య. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు ఓ సరదా మాట అంటాడు. నువ్వు గార్ధబాసురుణ్ణి చంపితే నేను దాసుడిగా ఉంటానంటాడు. దానికి శివయ్య నువ్వు గనుక గార్ధబాసురుణ్ణి చంపినట్లయితే నేనే దాసుడిగా మారుతానని దానికి మరో మాట కలుపుతాడు. అయితే మోహిని రూపంలోకి మారతాడు విష్ణుమూర్తి. దక్షిణాన ఉన్న గార్ధబాసురుణ్ణి రాజ్యానికి సమీపంలో వనానికి చేరతాడు. అదే సమయంలో విష్ణువుకి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆ వనానికే అందమైన కన్య రూపంలో వస్తుంది పార్వతీదేవి. అమ్మవారి అందానికి ముగ్ధురాలైన రాక్షసులు ఆమె దగ్గరకు చేరతారు. మరోవైపు మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తికి ఆకర్షితుడై వెంటపడతాడు కదంబాసురుడు. దీంతో మొండెం మనిషి రూపంలో ఉండి పరమేశ్వరుని వరానికి భంగం కలగకుండా చంపుతాడు. అలా సంహరిస్తున్న తరుణంలో అంతమొందించడానికి కదంబ వృక్షంగా మారి అగ్ని జ్వాలలతో రాక్షసులందరినీ సంహరిస్తుంది అమ్మవారు.
దీంతో గార్దభాసురుని సంహారం జరిగిపోయింది. అయితే సరదాగా అన్న మాటే కాబట్టి రామావతారంలో హనుమంతుడిగా మారి శ్రీరామబంటుగా సేవలు అందించాడు శివుడు. ఈ జ్యోతిష్య శాస్త్రంలో కదంబ వృక్షం గురించి, ఆ కదంబ వృక్షానికి పూజ చేసినట్లయితే రోగ నివారణ జరుగుతుందని చెబుతారు పండితులు. గ్రహదోషాలు తొలగించుకోవడానికి అమ్మవారి స్వరూపమైన కదంబ వృక్షానికి పూజ చేయాలి అంటారు. పసుపు కుంకుమల పూలతో అర్చన చేయాలని చెబుతారు. గ్రహదోషాలు ఉన్నవాళ్ళు కదంబ వృక్షానికి పూజ చేసిన తరువాత పెరుగన్నాన్ని పార్వతీదేవికి నివేదించాలి. ఓం శక్తి రూపణ్యై నమః అనే మంత్రంతో పూజించాలి. ఇదండి కదంబ వృక్ష మహిమ. ఈ వృక్షం ఎందరికో నీడనివ్వాలని కోరుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం శక్తి రూపణ్యై నమః అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.